రాత్రి నిశ్శబ్దమైన ఆకాశంలో మేఘాలు నెమ్మదిగా కదులుతున్నాయి. పర్వతాల మధ్య Anjaneya నిలబడి ఉన్నాడు. దూరంగా హిమాలయాలు దర్శనమిస్తున్నాయి. చంద్రకాంతిలో ఆయన ముఖంపై అచంచలమైన సంకల్పం ప్రకాశిస్తోంది. అదే క్షణంలో వాయువేగంతో Anjaneya ఆకాశంలోకి ఎగసి మేఘాలను చీల్చుకుంటూ హిమాలయాల వైపు దూసుకెళ్తున్నాడు. గాలిలో ఆయన కేశాలు, తోక శక్తివంతంగా ఊగుతున్నాయి. మంచుతో కప్పబడిన సంజీవనీ పర్వతం కనిపిస్తుంది. అక్కడ ఔషధ మొక్కలు దివ్యకాంతితో స్వల్పంగా వెలిగిపోతున్నాయి. ఏది సంజీవని అనే సందేహంలో లోకకళ్యాణం కోసం Anjaneya ఒక మహానిర్ణయం తీసుకుంటాడు. భూమిని కంపింపజేస్తూ తన అపారమైన దివ్యబలంతో సంజీవని పర్వతాన్ని ఎత్తుతాడు. Bhakti, శక్తి కలిసిన అపూర్వ ఘట్టం అది. పర్వతాన్ని చేతుల్లో పట్టుకుని Anjaneya ఆకాశంలో ఎగురుతాడు. వెనుక సూర్యోదయం, ఆకాశం బంగారు కాంతిలో మెరిసిపోతుంది. కింద వానరసేన ఆశతో నిండిన చూపులతో Anjaneya ని తిలకిస్తుంది. మూర్ఛలో ఉన్న లక్ష్మణుడి వద్ద సంజీవనీ పర్వతం నుంచి వెలువడే ఔషధకాంతి పరిసరాలను ప్రకాశింపజేస్తుంది. కార్యం పూర్తయ్యాక Anjaneya వినయంగా నిలబడి ఉంటాడు. ఆయన ముఖంలో శాంతి, Bhakti, తృప్తి స్పష్టంగా కనిపిస్తాయి. చివరిగా ఆకాశంలో Anjaneya దివ్యరూపం.